ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. లెసన్ నెంబర్ 35, వాస్తుశాస్త్రం. సిద్ధాంతి గారు రాజమహేంద్రవరంలో రెండు అపార్ట్మెంట్స్ని పరిశీలించి యజమానికి మంచి చెడులను వివరించి REMEDIES పరిహారములను సూచించుట. ఇది లెసన్లో ఒక భాగము. Battula Srikrishna Prasada Siddhanti, 19440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel.
Okay.
Okay, ఇది ఉత్తర సింహద్వారం అండి. ఇది ఉత్తర సింహద్వారం అండి. మీకు మీ పేరేంటండి?
పురుషోత్తమరావు.
పురుషోత్తమరావు. పురుషోత్తమరావుకి ఉత్తరం దక్షిణ మధ్యలో వస్తుంది కాబట్టి మీరు ఇందులో ఉండొచ్చు. ఉత్తర ఈశాన్యంలో గుమ్మం ఉంది, ఇది మంచిది, బిట్టు బాగుంది. కాబట్టి దీనికి తగ్గట్టుగా ఇక్కడ మీకేమో ఇక్కడ కిటికీ వచ్చింది, గుమ్మం పక్కన కిటికీ వచ్చింది, అది కూడా మంచిది, ఇబ్బంది లేదు. ప్లస్ ఇది వాయువ్యంలో మెట్లు వచ్చాయి, అది కూడా చాలా మంచిది, ఇబ్బంది ఏం లేదు.
నలుగురు చేత నేను స్కెచ్ గీయించుకొని నాలుగు ప్లాన్లు మళ్ళీ అలా ఎదురుగా పెట్టి.
ఇక్కడ గుమ్మానికి ఎదురుగా మీరేమో పానీయద్వారం అనేది ఉండాలి, సింహద్వారానికి పానీయద్వారం లేదు కాబట్టి ఇక్కడ అద్దం పెట్టండి. అద్దం పెడితే మీకు మంచిది, బాగుంటుంది. నెక్స్ట్ మీకు ఇక్కడికి వచ్చేమో ఇదేమో ఇది ఈశాన్యం దేవుడి గది వచ్చింది.
దగ్గరగా తీరు వాయిస్ రికార్డింగ్
ఈ దేవుడి గది దేవుడి గది కింద మార్చుకోవచ్చు మీరు, లేదంటే టీవీ కబోర్డ్ కింద కూడా మార్చుకోవచ్చు.
దగ్గర.
నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏదైనా ఒక ఇది అద్దం కానీ సేంద్రియ బోర్డులో సేంద్రియ పెట్టి దానికి అద్దం పెట్టినది ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఏమో మీరు అడిగారు కదా ఇక్కడ దేవుడి గది పెట్టుకోవచ్చని, అంటే ఇది తీసేసి మళ్ళీ ఏమో దేవుడి షెల్ఫ్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు కొత్త మోడల్స్ వస్తున్నాయి కదా, మొత్తం అన్నీ పెట్టుకోవచ్చు అన్నమాట. దీనికంటే మీకు అందంగా ఉండాలంటే వుడెన్ చాంబర్ కానీ లేదా అన్నట్టు గ్లాస్ చాంబర్ కానీ పెట్టుకోవచ్చు. అంటే మీరు నెట్లో చూడండి, మన నెట్లో చూస్తుంటే ఇది వస్తాయి మోడల్స్ అవి పెట్టుకుని మీకు బాగుంటుంది అనమాట. ఇక్కడ మీ కిటికీ ఉంది, బాగుంది. ఈ యొక్క ఇంటికేమో ఎన్ని కిటికీలు వచ్చాయండి?
ఆరు కిటికీలు, ఆరు గుమ్మాలు.
6 కిటికీలు, అంటే సరిసంగి వచ్చింది. 6 గుమ్మాలు వచ్చి సరిసంగి వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇదంతా కూడా హాల్ ఓకే. ఇక్కడ వచ్చేసి మీకు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చింది. చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నట్టయితే ఈ యొక్క గుమ్మం ఒకటి కూడా కొంచెం తేడా ఉంది, ఈ గుమ్మం అది మార్చుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇది ఉంది కాబట్టి ప్లస్ ఏంటంటే అక్కడ అల్మార్ ఉంది కాబట్టి ఇక్కడ గుమ్మం ఉండొచ్చు. టోటల్గా ఉత్తర ఈశాన్యంలో గుమ్మం ఉంది కాబట్టి మీకు మంచిది, బాగుంటుంది. నెక్స్ట్ మనం ఇక్కడికి వచ్చేటప్పటికల్లా మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా తూర్పు ఈశాన్యంలో గుమ్మం వచ్చింది, మంచిది. ఇలా రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి మీకేమో ఫార్మల్ ఏమో షెల్ఫ్ వచ్చింది, ఇక్కడ మంచిది. నెక్స్ట్ మీరు ఇక్కడ వచ్చేసి ఇది మీకు ఐరన్ బీరో ఉంటుంది కదా, ఐరన్ బీరోని ఇలా వీలంటే ఇలా పెట్టుకోండి. అంటే ఇదేమో మీకు వచ్చేసి ఉత్తరం చూస్తుంది ఐరన్ బీరో ఏమండి. నెక్స్ట్ ఇక్కడికేమో అటాచ్డ్ టాయిలెట్ వచ్చింది. అటాచ్డ్ టాయిలెట్ కూడా దీనికి కూడా ఈశాన్య గుమ్మం వచ్చింది, మంచిది, ఇబ్బంది ఏం లేదు. అంటే చాలా మంది నైరుతిలోనే అటాచ్డ్ టాయిలెట్ ఉంటే ఇబ్బంది అంటారు, కానీ సెప్టిక్ ట్యాంక్ అవతలకి వెళ్ళింది కాబట్టి మీకు ఏం ఇబ్బంది ఏం లేదు, భయపడక్కర్లేదు.
అంటే అద్దె కూడా అగ్నిమాపక కూడా ఉందండి.
అది కూడా ఉంది కదా, అది కూడా చూద్దాం, అటు వచ్చేసింది. తర్వాత ఇక్కడ డైనింగ్ పెట్టుకోండి మీరు. ఇదంతా డైనింగ్ ఉంటుంది. డైనింగ్ ఉంటే టేబుల్ కూడా ఇలా పెట్టుకోవడం బాగానే మంచిది.
ఎందులో చూస్తుంది? స్టేటస్లో అందులో చూస్తున్నాను నేను.
ప్లస్ ఆ తర్వాత
మొత్తం 550 నెంబర్లు ఉన్నాయి మా దగ్గర ఉన్న పేర్లు.
ఇదేమో మీకు ఇక్కడ
ఒక నొప్పి వస్తే చెప్తున్నాను
బాత్రూమ్ అండి.
వెనకాల
నీకు ఏ
సెట్ బ్యాక్స్లో ఉంది.
శుభలక్ష్మి, నువ్వు ఏ పుట్టు, నువ్వు ఏ ఇట్లా, నువ్వు ఏ నువ్వు ఏ మొక్క
ఇక్కడ మీకు నైరుతిలోనేమో బాత్రూమ్ ఉంది, ఇదే ఇబ్బంది ఏం లేదు. అయితే ఏంటంటే టోటల్గా సెప్టిక్ ట్యాంక్ వాయువులాగా ఉంది, లేదంటే ఆగ్నేయం ఉంది కాబట్టి మీకు అదేం పర్వాలేదు.
ఏ డేట్లు పుట్టితే దానికి ఎలా మంచిదో.
నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇలాగ వచ్చింది, ఇలాగ వచ్చి మీకేమో ఇది కూడా మీకేమో ఏంటంటే తూర్పు అంతా కూడా ఓపెన్ వచ్చింది. తూర్పు అంతా ఓపెన్ వచ్చింది కాబట్టి మీకు అంతా కూడా మంచిదే, ఇబ్బంది భయపడక్కర్లేదు. నెక్స్ట్ ఎలా
ఆ
నెక్స్ట్ ఇది కిచెన్ ఇచ్చారు మీరు, కిచెన్ ఇచ్చారు.
సాయంత్రం 3 వరకు ఇందాక వచ్చి పెట్టాను నేను.
ఈ కిచెన్కి ఏమో వంటగదేమో ఈ విధంగా ఉంది, ఇలా ప్లాట్ఫారం మంచిది. కిచెన్కి ఏమో ఈశాన్య తూర్పు ఈశాన్యంలో గుమ్మం ఇచ్చారు. ఇందులో ఏమో మీకు సెట్ బ్యాక్స్ ఇచ్చారు, బాగుంది. ఈ సిగ్గు కూడా మంచిది, ప్రాబ్లం లేదు. ఇక్కడ అల్మార్ కూడా బాగుంది, ఇవన్నీ కూడా డెస్క్లన్నీ బాగున్నాయి. అంటే వాస్తుకు బలంగా ఉంది ఇదంతాను.
దాని మీద ఇదే నెంబరు.
నెక్స్ట్ ఏంటంటే మీకు ఇదంతా హాల్ టోటల్గా ఈ బిట్టు బాగానే ఉంది.
నన్ను అడిగితే దాని మీద ఇదే నెంబరు 4.
అందుకే ఈ మూడు కొనేసుకున్నారు.
ఏంటి ఇది? ఇది నార్త్ ఫేస్ బిట్టు బాగుంది, మీకు ఇబ్బంది ఏం లేదు.
మూడు పక్కే మూడు కొనేసుకున్నారు. పక్కే మనం చూస్తే.
ఆపమంటారండి? ఓకే.
ఇది సౌత్ ఫేస్ అపార్ట్మెంట్ అమ్మ ఇది. దీన్ని ఈ యొక్క గుమ్మం అక్కడి నుంచి ఎక్కడి వరకు చూస్తే దక్షిణాగ్నేయంలో గుమ్మం ఉంది. అంటే ఆ మూల నుంచి ఈ మూల వరకు చూస్తే దక్షిణాగ్నేయం. దీనికేమో నైరుతిలో మేడ మెట్లు ఉన్నాయి. దీనికి నైరుతిలో మేడ మెట్లు ఉన్నాయి, మంచిది. ఇక్కడ ఇలా వచ్చేటప్పటికల్లా
తగ్గింది అది వాయిస్ రాదా?
మీకు ఇదంతా కూడా హాల్ వచ్చింది. ఈ హాల్కి అంటే సింహద్వారానికి ఎదురుగా పానిద్వారం ఉండాలి. పానిద్వారం ఉండాలంటే అక్కడ లేదు కాబట్టి దీనికి ఒక అద్దం పెట్టండి, మిర్రర్. అద్దం అంటే ఏంటంటే మీకు రెమెడీ అప్పుడు గుమ్మం పెట్టాలి అన్నట్టు మన వల్ల ప్లాన్ మారిపోతుంది.
అవునండి.
ఇక్కడ రెమెడీ, ఇక్కడేమో ఇది పెట్టండి, పెడితే సరిపోతుంది. ఏంటి ఏమన్నాను, అద్దం పెట్టండి.
అద్దం పెడతాం.
అద్దం పెట్టి ఇది అందులో రిఫ్లెక్ట్ అవుద్ది కాబట్టి ఈశాన్యం లోపలికి వెళ్తుంది మనకి మంచిది. ఇక్కడేమో దీనికేమో గుమ్మానికేమో ఆపోజిట్ ఏమో కిటికీ ఉంది మీకు, కిటికీ అది మంచిది. తర్వాత ఇక్కడ కూడా దీనికి కిటికీ ఉంది. దీనికి కూడా కిటికీలో ఎన్ని ఉన్నాయండి మనకి?
ఈ 4 నాలుగండి.
కిటికీలు 6 ఉన్నాయి, గుమ్మాలు కూడా 6 ఉన్నాయి. అంటే ఈవెన్ నెంబర్స్ ఉన్నాయి, అది కూడా మంచిది. అంటే ఏంటంటే మన గుమ్మాలు కానీ కిటికీలు కానీ మీరు ఒకటే దృష్టిలో పెట్టుకోండి, సరి సంఖ్య ఉండాలి మనకి.
ఆ!
సరి సంఖ్య ఉన్నట్టయితే మనకి మంచిది. 6 నెంబర్స్ అన్నట్టయితే 1 3 5 7 9 11 అలా ఉండకూడదు.
ఆ!
అదే కానీ సరి సంఖ్య అంటే 2 4 6 8 12 10 ఉండకూడదు, మళ్ళీ 0 ఉండకూడదు అని మీరు మైండ్లో పెట్టుకుంటే రేపొద్దున మీకు నేను అందుబాటులో ఉన్నా లేకపోయినా మీరు సొంతంగా నిర్ణయం తీసుకోగలరు.
ఆ!
అది ఏదైనా ఇక్కడి నుంచి ఇలా వచ్చింది.
సరే.
దీని మటుకు ఇక్కడ
మొన్న చెప్పాను,
ఇది మాస్టర్,
ఆ! అదే ఇప్పుడు చెప్పారంటే
మొన్న నేను అదే చెప్పానా,
ఉంది.
మీరు ఒంటరిగా చెప్పారంటే
ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది
నేను ఎందుకంటే అన్నీ మనం
అనుకున్నాను నేను.
ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఈశాన్యంలో గుమ్మం ఉంది, ఇది మంచిది. తర్వాత ఇక్కడ అంతా కూడా అల్మారు ఉందన్నమాట, ఇది కూడా మంచిది.
ఆ!
దీనికి ఇది ఐరన్ బీరో పెట్టుకునేది అల్మారు. అంటే ఇక్కడ ఇది తీసేయండి, తీసి ఐరన్ బీరోలో ఎల్లాలో పెట్టుకోండి.
ఆ! ఆ!
మీకు అక్కడ కూడా అదే ఐరన్ బీరో ఎల్లాలో పెట్టుకుంటే మీకు బాగుంటుంది.
ఆ! ఉందండి. డైనింగ్
లేదు ఇది ఉంచాలి అన్నట్టయితే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఐరన్ బీరో పెట్టుకోండి.
ఆ!
2 బర్డ్స్ నార్త్ కానీ 2 బర్డ్స్ ఈస్ట్ కానీ పెట్టుకోండి, పెట్టుకోవడం మంచిది.
ఆ!
బెడ్డొచ్చి
బెడ్ ఏమో ఇక్కడ వేసుకోవాలి, మనం బెడ్ ఇలా వేసుకోవాలి, దక్షిణ తల పెట్టుకోవాలి. లేదన్నట్టయితే ఇటు వేసుకుంటే తూర్పు తల పెట్టుకోవాలి. మీకు తూర్పు తల కానీ దక్షిణ తల కానీ పెట్టుకుంటే బెడ్కి మంచిదన్నమాట.
దక్షిణ.
హ్మ్.
మనం లేచారంటే నేనేమో మనం తల తూర్పున పెట్టుకోవాలి, లేదా దక్షిణలో పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనికేమో ఇక్కడ, దీనికేమో ఈశాన్యంలో గుమ్మం ఉంచారు. ఇది ఏంటంటే ఇంటి యజమాని ఉండాలి. ఎక్కడైనా సరే అది ఇది మీదే కాబట్టి టోటల్గానేమో అందులోనేమో ఇంటి యజమాని ఉండాలి, ఇందులో పిల్లలు ఉండొచ్చు. అందులో మీరు నలుగురు అన్నారు కదా, నైరుతి బెడ్ 3 ప్లస్ మీరు నలుగురు, ఇద్దరు అక్కడ ఇద్దరు ఇక్కడ ఉండొచ్చు.
ముగ్గురండి. ముగ్గురు. నాతో నలుగురు.
ఏదన్నా నైరుతి మీరు అక్కడ ఉండండి. ఒకవేళ కానీ మూడో అబ్బాయి కూడా పెళ్ళి అయిపోతే పెళ్ళైన వాళ్ళు ఈశాన్య బెడ్రూమ్లో ఉండకూడదు, అది మంచిది కాదు.
హ్మ్.
కాబట్టి అప్పుడు మీరేమో పెద్దవాళ్ళైనా ఈశాన్యంలో మీకేమో అక్కడ ఈశాన్య బెడ్రూమ్ మీరు తీసుకోండి, మిగిలిన బెడ్రూమ్లో అన్నీ వాళ్ళకి ఇచ్చేయండి, సరిపోద్ది. నెక్స్ట్
అదే అదే అర్థమైంది.
ఇక్కడ వాష్ బేసిన్ ఇక్కడ ఇలా ఉంది.
హ్మ్.
ఇదేమో పడమను చూస్తూ మనం ఫేస్ వాష్ చేసుకుంటున్నాం.
వద్దులే.
ఇదేమో కొంచెం రాంగ్, కానీ ఇక్కడ మనం ఏం చేయలేము. ఇది దీన్ని అసలు అట్టు పెట్టుకోవాలి, లేదంటే ఈ గోడ మార్చుకోవాలి,
ఆ! ఆ!
ఉత్తర గోడ
ఉత్తరం గోడ మార్చుకోవాలి. ఇదే ఉత్తరం గోడ మార్చుకుంటే మీకు మంచిది. నెక్స్ట్ ఇదేమో
సామాన్ కూడా పని చేయట్లేదండి.
అది ఇదేమో వంటగది.
ఈ వంటగదికి మీకు ఈ అపార్ట్మెంట్కి పూర్తిగా వాయువులో వంటగది ఉంది. అంటే దక్షిణ సముద్రం కాబట్టి వంటగది వాయువులో ఉంటే సెకండ్ ఆప్షన్ అన్నమాట. వాయువులో వంటగది ఎప్పుడైతే ఉందో ఖర్చు అధికంగా ఉంటుంది, ప్లస్ చుట్టాలు తాగిడి ఎక్కువగా ఉంటుంది.
ఆ!
కాబట్టి ఏంటంటే మీరు వంట అనేది ఆ గదిలో ఏర్పాటు చేసుకుంటే మంచిది.
లేదా కదా.
ప్లస్ ఇక్కడి నుంచి ఇలా వచ్చి ఇదేమో సిట్అవుట్ వస్తుంది. ఇది వాయువులో సిట్అవుట్, ఇది మంచిది.
ఆ!
వాయువులో సిట్అవుట్ వచ్చి ఇది చాలా మంచిది, ఏ ఇబ్బంది ఏం లేదు. ఏంటంటే పడమర వాయం గుమ్మం కూడా వచ్చింది, మీకు బాగానే ఉంటుంది అన్నమాట, ఏం భయపడక్కర్లేదు.
ఆ! ఆ!
అదే నెక్స్ట్ మనం అక్కడికి వెళ్దాం. అయితే ఇక్కడ నేను అక్కడ చెప్పాను ఇందాక మీకు, దీనికి ఎదురంగానేమో అద్దం పెట్టమన్నాను, తర్వాత దీనికి ఎదురంగానే ఇక్కడ అద్దం పెట్టమన్నాను.
అద్దం పెట్టమన్నాను.
ఈ రెండు అద్దాలు మీరు చూసుకున్న అద్దాలు పెట్టచ్చు, లేదంటే మోడల్గా మార్చుకోవచ్చు.
అవునండి.
మీరేమో ఈ షింక్ ఏమో ఇక్కడ కానీ ఇక్కడ కానీ మార్చుకోండి, మార్చుకుంటే బాగుంటుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ టాయిలెట్ ఉంది. ఇది ఉత్తరంలో టాయిలెట్ ఓపెన్ చేద్దాం.
ఆ.
ఉత్తరం టాయిలెట్ సెకండ్ ఆప్షన్ అనమాట. యాక్చువల్గా టాయిలెట్ అనేది ఏంటంటే ఈ రెండు రూములకి మయాన్ ఉంటుంది, ఇక్కడ ఉండదు.
ఉమ్.
అయితే ఏంటంటే ఇది ఎక్కువ తక్కువ యూజ్ చేయండి, మీరు ఎక్కువ యూజ్ చేయదు, చేస్తే మంచిది కాదనమాట.
ఉమ్.
నెక్స్ట్ ఏమో ఇది ఈశాన్యం బెడ్రూమ్ వచ్చింది.
ఉమ్.
ఈశాన్యం బెడ్రూమ్కి ఏమో మీకు ఇది గుమ్మం పడమర వాయువులో వచ్చింది, ఇది మంచిదే, ఇబ్బంది లేదు. అయితే ఈశాన్యం
పూర్తి చేసింది.
బెడ్రూమ్కి తూర్పు ఈశాన్యంలో గుమ్మం వచ్చింది.
ఇలా.
తూర్పు ఈశాన్యంలో గుమ్మం వచ్చింది, ఈ గుమ్మం మంచిది.
ఆ!
ఇక్కడేమో తూర్పు ఈశాన్యం బాల్కనీ వచ్చింది. ఈ బాల్కనీ తూర్పు ఈశాన్యంలో బాల్కనీ వచ్చింది, ఇది కూడా చాలా మంచిది. ఈ ప్లస్ పాయింట్. అక్కడ నెగిటివ్ పాయింట్స్ ఎన్నున్నా మీకు ఇక్కడ అన్నిటిలో నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, కొన్నిటిలో అంటే వాటిల్లో నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, కానీ ఈ యొక్క ఈశాన్యం ఓపెన్ అవడంలో ప్లస్ పాయింట్ అయ్యింది కాబట్టి మీకు మంచిది, ఇబ్బంది ఏం లేదు. ఏది ఏమైనప్పటికైనా సరే అది ఇది మీదే కాబట్టి మీరేమో వంట అన్నీ అక్కడ పెట్టుకోండి, ఒక రెస్ట్ రూమ్ లాగా ఇది వాడుకోండి. ఒకవేళ కానీ మీకు సామాన్లు అవి కూడా పెట్టుకోండి. అయితే అక్కడ వాయువులో వంటగది ఉంది కదా, ఆ వంటగదిని మీరు వాడటలేదు కాబట్టి అది షోరూమ్ చేసేయండి.
ఆ!
షోరూమ్ చేసి అమ్మ మీకు అర్థమవుతుందా, షోరూమ్ చేసేయండి అని వాళ్ళ బిజినెస్ వాళ్ళ మీద వాళ్ళకి జ్ఞాపకాలు మీకు జ్ఞాపకం ఉండాలి.
ఆ! ఆ!
షోరూమ్ చేసేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది.
ఆ!
ఇంకా డౌట్స్ ఏమన్నా మీకు? అయితే దీనికి మీరు ఏంటంటే ఆ ఇల్లు ఎలా ఉన్నా ఆ అవతల అపార్ట్మెంట్, ఉత్తర అపార్ట్మెంట్ బాగానే ఉంది. అది ఎలా ఉన్నప్పుడైనా సరే మీకు దక్షిణం ఫేస్ అపార్ట్మెంట్ వాస్తు దోషాలు ఉన్నాయి కాబట్టి ఈ వాస్తు దోషాలు పోవాలి అన్నట్టయితే మటుకు మీరు నాగార్జున మత్స్యంత్రం ఉంటుంది, అది వేసుకోండి. అది వేసుకుంటే దీని ఒక మూల వేసుకుంటే మీకు ఆ ఇంటికి ఇంటికి కాస్తుంది, ఇబ్బంది లేదు.
ఆయ్.
అది ఒక్కటి వేసుకోవాలి. ఇంకా మిగిలిన యంత్రం ఏం అక్కర్లేదు. నాగార్జున మత్స్యంత్రం అంటే పూర్వం మత్స్యంత్రం ఉండేది.
ఆయ్.
అది ఏంటంటే బీజాక్షరాన్ని కూడా పెంచారు.
ఇప్పుడు
అంటే కాలమాన పరిస్థితుల ప్రకారంగా కష్టాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి బీజాక్షరాలను పెంచి సిద్ధ నాగార్జునాచార్యుడు రాశాడు కాబట్టి నాగార్జున మత్స్యంత్రం అది వేసుకుంటే చాలు. ఇంక మీకు ఏం డౌట్స్ ఉన్నాయా?
లేదండి.
అంటే ఇప్పుడు ఇది ఈ గుమ్మం వచ్చేసరికి ప్లస్ పాయింట్ అయింది అన్నారు కదా! అంటే ఇప్పుడు ఆ వాష్ బేసిన్ ఉంది చూసారా? అది ఉండొచ్చు అంటారా?
ఆ వాష్ బేసిన్ మార్చండి,
తీసేయమన్నారు.
మార్చుకోవాలంటున్నారు.
అది మార్చండి.
క్లోజ్ చేసేసుకున్నా పర్వాలేదండి.
తీసేస్తున్నారు, అది డబ్బులు పెట్టండి.
మారుస్తాను వీలైతే మార్చండి, లేదా అన్నట్టయితే మటుకు మనం ఏం చేయలేం ఇంకా.
లేకపోతే
క్లోజ్ చేసేసుకుంటే సరిపోద్ది.
దాన్ని వాడకుండా ఉంటే మంచిది.
అది దాన్ని వాడకుండా ఉంటుంది,
తీసేయాలి, వాడకపోయినా అక్కడ ఉంది కదా, అక్కడ వస్తువు అంటూ ఉంది కదా.
తీసేయాలి. తీసేసి డమ్మీ చేసేస్తే సరిపోద్ది.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. మిగిలిందంటే ఓకే.
ఆయ్.
మీకు ఇంక నీకేం డౌట్స్ ఉన్నాయమ్మా?
ఒకటండి, ఇప్పుడు ఆ బాత్రూము తీసేయమంటున్నారు. ఈ బయట ఏమైనా కట్టుకోవచ్చా అలాగా?
బాత్రూమా
అది బయటకు పెట్టుకోవచ్చండి.
అయితే ఒకసారి ఇలా రండి.
అదే.
ఆ గుమ్మం అలాగా.
బాత్రూమ్ అంటే ఇక్కడ ఓపెన్ చేసుకోవచ్చు మీరు.
ఆయ్.
అవుట్ సైడ్
ఇక్కడ ఓపెన్ చేసుకుని ఇలా వెళ్ళొచ్చు, కానీ ఇలా వెళ్ళొచ్చు. కానీ మీకు అక్కడ వంటగది ఆ చివరి వరకు వెళ్ళింది కదా మరి. అయితే మీకు ఇక్కడ నుంచి ఎంతవరకు ఉంది కదా ఈ రూమ్, ఇది క్లోజ్ చేసుకోండి, అదేమో అది ఓపెన్ చేసుకోండి. కామన్ బాత్రూమ్ అవుతుంది అక్కడి నుంచి, మీకు ఆ ఎఫెక్ట్ బయటకు వెళ్ళిపోతుంది ఇంకా.
ఇది హాల్లోకి లేకుండా
అప్పుడు అలా ఇలా అయితే ఈ గుమ్మం కూడా అప్పుడు ఏమవుతుంది అంటే గుమ్మం తేడాలు వస్తాయి, ఇక్కడ అవతల వెళ్ళిపోతుంది, అవతల వెళ్ళిపోతుంది.
అవతలకి వెళ్ళిపోతుంది కదా. ఇది గడపలేని అండి, దీన్ని లెక్క చూడలేదు మనం, దీన్ని లెక్క చూడలేదు.
దీన్ని లెక్క చూడలేదు కదా, లెక్క చూడకపోతే ఇది అవతలకి వెళ్ళిపోతుంది కదా, ఇబ్బంది లేదు.
దీనికి గడపలేని గుమ్మం కనుక
ఇది క్లోజ్ చేసేయండి. అప్పుడు ఏంటంటే మీకు దీనికి అక్కడ ఏమీ లేదు కాబట్టి ఇక్కడ కూడా మామూలుగానే ఉంది, సరిపోతుంది.
అంటే డోర్ క్లోజ్ చేసి ఇంకా అటువైపు ఇంకా
అటే వాడుకోండి.
ఇంకా గోడ కట్టేయాలి,
గోడ కట్టారా?
అయితే అటు వాడాలంటే కొంచెం చిన్న ఇబ్బంది ఉంటుంది.
గోడ కట్టాక గోడ కనపడదు.
ఈ రూమ్లో వెళ్ళాలి ఎవరు వెళ్ళాలన్నాను.
మరి అదండి కామన్ బాత్రూమ్ ఉంటుంది అప్పుడు.
అటువంటి వాడు పని చేయండి, ఇది లెక్క లేదన్నప్పుడేమో ఈ
అటు సందులోంచి ఒకటి ఉంది మావయ్య బయట. అటు సందులోంచి బయట ఉంది.
కామన్ బాత్రూమ్ అటు ఉందా మరి, అది వాడుకోవాలి ఇంకా.
అది వాడుకోండి, కామన్ బాత్రూమ్ అది వాడుకుని దీని అటాచ్డ్ బాత్రూమ్ ఇది ఇచ్చేయండి,
దీన్ని అలా వదిలేసి
అదే.
ఇచ్చేస్తే బాగుంటుంది.
ఇంకా అలా వదులుకోవడం, వాడుకోకుండా అలా వదిలేయడం, డోర్ క్లోజ్ చేసి.
సరే అమ్మా. అందరికీ నమస్సుమాంజలు.
నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.